It's about time to break it down. You ready? Psycho, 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 పోవాలి. సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో, సైకో, సైకో పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి. సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్, రిపీట్. కృష్ణా గోదారి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready? సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్, రిపీట్. కృష్ణా గోదారి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
మన ప్రియతమ నాయకులు నారా chandrababu naidu గారు ఈ సమావేశ మందిరానికి రావడం జరుగుతోంది. మీ అందరి కరతాళధ్వనులతో, జేజేలతో మన ప్రీతమ నాయకునికి స్వాగతం పలకవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దేశమేగినా ఎందుకాలిడినా నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో, నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
నేను ఒక సైనికుణ్ణి, మీ హక్కుల కోసం పోరాడుతా, న్యాయం చేపిస్తా, మీ ఆత్మగౌరవాన్ని నిలబెడతా.
దళపతి పసుపు గడపల ఛత్రపతి ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంటే నడిచింది.
వియత్నాంతో పెట్టుకొని అమెరికా ఎట్లా వెనక్కిపోయారో ఆ పరిస్థితి మనం తేవాలి.
దళపతి పసుపు గడపల దళపతి జనపతి పచ్చని బతుకుల ఛత్రపతి. ఏ దేశమేగినా ఎందుకాలిడినా నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో
ఇంకా స్టేజ్కి లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు సైడ్ వెళ్ళు, అందరూ ఆ పక్క లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి స్టేజ్కి.
నిలుపరా నీ రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో.
ఇప్పుడే సభా ప్రాంగణంలోకి ప్రవేశించడం జరిగింది.
నేను ఒక సైనికుణ్ణి, మీ హక్కుల కోసం పోరాడుతా, న్యాయం చేపిస్తా, మీ ఆత్మగౌరవాన్ని నిలబెడతా.
దళపతి పసుపు గడపల ఛత్రపతి.
మన నాయకులతో పాటు వేలాది మంది అభిమానులు రావడం జరుగుతుంది. దయచేసి స్టేజ్కి ఎడం వైపు ఉన్న దారిని కొంచెం దారిలో ఉన్న వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళాలి.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం.
దయచేసి కూర్చోవాలి. వెనక్కి పక్కలు వెనక్కి పక్క వారిని కనపడడం లేదు, దయచేసి కూర్చోవాలా.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం
మన ప్రీతమ నాయకులు ఇప్పుడే సభా ప్రాంగణంలోకి ప్రవేశించడం జరిగింది.
ఈ తెలుగు దళం.
ఆంధ్రాతో పెట్టుకుంటే మనం ఫినిష్ అయిపోతాం, పెట్టుకోకూడదని వియత్నాంతో పెట్టుకొని అమెరికా ఎట్లా వెనక్కిపోయారో ఆ పరిస్థితి మనం.